Hello అండి, welcome to GK kitchen. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం అవిసె గింజల లడ్డు తయారు చేయబోతున్నాము. కావలసిన పదార్థాలు: అర కేజీ అవిసెలు, తురిమి పెట్టుకున్న బెల్లం, అలాగే జీడిపప్పు, బాదం పప్పులు, యాలక్కాయలు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండ్లి పెట్టుకొని ఈ అవిసె గింజలని వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగినవి చూడండి, మంచి కలర్ చేంజ్ అయిపోయి దోరగా వేగినవి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మనం ఇందాక తీసుకున్న బెల్లం వేసుకొని గ్లాస్ నీళ్లు పోసుకొని పాకం పట్టుకుందాము. పాకం రెడీ అయిపోయింది. దీంట్లో మనం వేయించుకున్న అవిసె గింజలు వేసుకుందాం. అలాగే పలుకులు చేసి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, ఇలాచీ పౌడర్ అన్నీ వేసి కలుపుకుందాం. జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం మాత్రం యాడ్ చేశాను, మీరు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు చల్లగా అయిన తర్వాత ఉండలు చుట్టుకుందాం. ఇలా చిన్నగా ఉండలు చేసుకోవాలి. చాలామందికి ఈ అవిసె గింజల గురించి సరిగ్గా తెలియదు. ఇవి ఇలా లడ్డూలాగా తయారు చేసుకొని పిల్లలకి పెద్దలకి పెడితే తినడం వలన ఈ కరోనా టైంలో ఇమ్యూనిటీ పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇలా లడ్డూలాగా తయారు చేసుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన అవిసె లడ్డూలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మరిన్ని videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.